అమృతకు సంబంధించి అంటే స్కూల్ స్టేజ్ లో లవ్ స్టోరీ ఉందన్నారు కదా, ఈ స్కూల్ స్టేజ్ లోనే బెదిరింపులు జరిగినాయని చెప్పేసి ఉంది ఒకటి. అంటే వాళ్ళ బాబాయ్ ఎవరో బెదిరించారు.
ఈ స్కూల్ స్టేజ్ లోనే బెదిరింపులు జరిగాయంటే వీళ్ళు ఏదైతే లవ్ చేసుకుంటా అని చెప్పి మారుతిరావు వాళ్ళ బాబాయ్ ఎవరైతే ఉన్నారో శ్రావణ్ కుమార్ కి కూడా తెలిసింది. శ్రావణ్ కుమార్ కూడా ఒకసారి PRANAYని కానీ అమృతని కానీ భయపెట్టించారు. ఇది మీరు ఇంటర్ క్యాస్ట్, మన వేరే కులం సంబంధించిన అబ్బాయి, మనం అట్లా లవ్ చేయకూడదు, అవసరం లేదు మనకు అని చెప్పి అట్లా చేయడం తప్పు అని చెప్పి కూడా చెప్పారు. శ్రావణ్ కుమార్ చెప్పడం వల్ల శ్రావణ్ కుమార్ కూడా చాలాసార్లు భయపెట్టించాడు, మారుతిరావు కూడా భయపెట్టించాడు. శ్రావణ్ కుమార్ ఒకసారి సినిమా టాకీస్ లో వీళ్ళు PRANAY అమృత సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు సినిమా టాకీస్ నుంచి కూడా ఇంటి వరకు కొట్టుకుంటూ తీసుకొచ్చాడు శ్రావణ్ కుమార్. A6 నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాబాయ్ సంబంధించిన వ్యక్తి, ఈ హత్యను ప్రేరేపించింది కానీ హత్య చేయడానికి కూడా ప్రోత్సహించింది కూడా శ్రావణ్ కుమార్. యాక్చువల్ క్యాస్ట్ బేసిక్ ఆయన మాట్లాడేది మొత్తం క్యాస్ట్ బేసిక్ మాట్లాడేసి హత్య
ఇక్కడ చూసుకున్నట్టయితే సుపారీ తీసుకుంది ఒక పర్సన్.
అవును.
ఈ సుభాష్ శర్మని ఎక్కడి నుంచి, బీహార్ నుంచి పిలిపించారు.
అవును.
మరి ఈ సుపారీ తీసుకున్న అతనికి ఈ బీహార్ నుంచి వచ్చిన సుభాష్ శర్మకి సంబంధం ఏంటి?
సుభాష్ శర్మకు బీహార్కి సంబంధించిన రబ్బీకి సంబంధించి A5కి సంబంధించిన వ్యక్తికి సంబంధం ఏంటంటే, వీళ్ళు రాజమండ్రి జైల్లో ఒక కేసులో నిందితుడిగా వెళ్తాడు. బరి అనే వ్యక్తి ఒక కేసులో నిందితుడిగా వెళ్ళినప్పుడు సుభాష్ శర్మ కూడా అక్కడ ఒక చీటింగ్ కేసులో అక్కడ ఉంటాడు. ఎవరు? సుభాష్ శర్మ ఉంటాడు. ఆ జైల్లో వీళ్ళకు పరిచయాలు ఏర్పడతాయి. భార్యకి కానీ సుభాష్ శర్మ కానీ ఆ జైల్లో పరిచయాలు ఏర్పడడం వల్ల ఒక వ్యక్తిని చంపాలని చెప్పి భార్య పిలిపిస్తాడు. మిర్యాల కూడా పిలిపించడం వల్ల వీళ్ళు వచ్చిన తర్వాత సుభాష్ శర్మ మలక్పేటలో దిగడము, మలక్పేట నుంచి మళ్ళీ అక్కడ రావడం, మిర్యాలగూడ రావడం, అక్కడ స్టే చేయడం, ఇక్కడ లాడ్జ్లో స్టే చేయడము, మలక్పేటలో ఇవన్నీ జరుగుతా ఉంటాయి.
అంటే ఇప్పుడు సుభాష్ శర్మ హత్య చేశాడని చెప్పేసి పోలీసులు ఎలా నిరూపించారు?
సుభాష్ శర్మని హత్య చేశాడని పోలీసులు ఎలా నిరూపించారనేది వీళ్ళు కంప్లైంట్ దాఖలు చేసిన తర్వాత పోలీస్ స్టేషన్లో బాలస్వామి ఎవరైతే రిటర్న్ గా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 14/9/2020 14/9/2018లో ఏదైతే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బాలస్వామి ఈ కంప్లైంట్ని బేస్ చేసుకుని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేసిన పర్పస్లో ఏం జరిగిందంటే, సో అండ్ సో ఎవరు చంపారని చెప్పి ఈ ఎవరైతే సంబంధించిన సుభాష్ శర్మ కూడా ఆల్రెడీ రిటర్న్ వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? బీహార్కి వెళ్ళిపోయాడు.
బీహార్
బీహార్ వెళ్ళిపోయాడు. బీహార్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఆయన బీహార్కి వెళ్ళిపోయే లోపలనే క్యాచ్ చేయగలిగారు పోలీసు వాళ్ళు. యాక్చువల్ ఇక్కడ మర్డర్ జరిగింది ఇష్యూస్ అని చెప్పి ఎక్కడ పోయిండే, ఏ నెట్వర్క్ క్యాచ్ చేసుకుని ఎక్కడ జరిగింది, ఆ నెట్వర్క్లో ఎవరు ఉన్నారని చెప్పి క్యాచ్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా దీన్ని ప్రాపర్గా నిరూపించడానికి కూడా పోలీసు వాళ్ళు కొద్దిగా క్రిటికల్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. యాక్చువల్గా ఈ ఫోన్ కాన్వర్గేషన్ జరగడం వల్ల, వాట్సాప్ కాల్ మాట్లాడడం వల్ల, వీళ్ళ ఫోన్లో మాట్లాడడం వల్ల, వేరే వేరే నెట్వర్క్ నుంచి మాట్లాడడం వల్ల, వాళ్ళ సిమ్ల ద్వారా ఎక్కడి నుంచి వచ్చింది, మారుతిరావుకి వీళ్ళంతా ఏందని చెప్పి ఇదంతా పిలిపించిన తర్వాత మారుతిరావుని ఇంటర్గేషన్ చేసినప్పుడు సో అండ్ సో ఇట్లా అని చెప్పి మారుతిరావు ఇంటర్గేషన్లో మొత్తం చెప్పాడు. చెప్పిన తర్వాత సుభాష్ శర్మ వచ్చాడు. రిటర్న్ వచ్చిన తర్వాత వాని దగ్గర ఉన్న 16,000 రూపాయలు సీజ్ చేశారు. వాడిని రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ తీసుకున్నారు. తీసుకునే క్రమంలో ఇదంతా ఇష్యూ జరిగింది. సుభాష్ శర్మ ఆయననే అని కరెక్ట్గా ఆయన చంపాడని నిరూపించడానికి ప్రధాన ఆధారం ఏంటంటే, పోలీస్ వాళ్ళు కూడా ఆయన సుభాష్ శర్మ నడుచుకుంటూ వచ్చి ఆ పర్సన్ నరికినప్పుడు, నరికి చంపేసినప్పుడు ఆ వీడియో ఆప్షన్ ఎక్కడైతే జ్యోతి హాస్పిటల్లో ఏదైతే హాస్పిటల్లో సీసీ ఫుటేజ్ ఉందో ఆ సీసీ టీవీ ఫుటేజ్ ఆధారంగా ఎవిడెన్స్ గ్యాదర్ చేసి ఆ పర్సన్ కూడా కస్టడీ పిటిషన్ ఒకటి ఉంటుంది, కోర్టులో రిమాండ్ చేసిన తర్వాత కస్టడీ పిటిషన్ ఒకటి అలో చేసుకున్న తర్వాత కస్టడీ పిటిషన్ నుంచి పోలీస్ స్టేషన్ పిలిపించుకొని పోలీస్ స్టేషన్లో ఒక 20 సీసీ కెమెరాలు పెట్టి ఈ సుభాష్ కుమార్ శర్మ నడిపిస్తారు.
హాస్పిటల్.
నడపడం అంటే ఆ నడక ఏ విధంగా క్యాచ్ చేయగలుగుతాడో, ఆ నడిచిన వ్యక్తి ఈ నడిచిన వ్యక్తి ఒకటేనా అని క్యాచ్ చేయడం వల్ల ఆ క్యాచ్ చేసిన దాంట్లో సేమ్ సుభాష్ కుమార్ శర్మ ఎట్లయితే నడుస్తుండో మర్డర్ చేసేటప్పుడు నడిచిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈయనే పర్సన్ అని ప్రధాన నిందితుడు ఈయనే అని చెప్పి పోలీసులు ప్రూవ్ చేయగలుగుతారు.
అంటే సీసీ కెమెరాలు పెట్టినాడు, ఆ నిందితుడికి తెలియదు.
సీసీ కెమెరా తెలియదు. సీసీ కెమెరాలు పెట్టినట్టంటే కస్టడీ పిటిషన్ పెట్టుకున్నప్పుడు నడిపిస్తారు. నడిపించుకేసి అక్కడ ఏదైతే పోలీస్ స్టేషన్ ముందు, అక్కడ ఏదైతే జ్యోతి హాస్పిటల్ ముందు ఏదైతే నడిచిందో ఇక్కడ ఏదైతే నడుస్తుందో ఆ నడకను బట్టి క్యాచ్ చేయగలరు.
అంటే ఇప్పుడు ఆ హత్య చేసినప్పుడు ఆ కత్తికి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ ఏమైనా దొరికింది?
ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారు, అది ప్రూవ్ అయింది.